కేంద్రం అమలు చేస్తున్న సూపర్ జీఎస్టీ 2.0 అమలుతో ప్రజలకు ఊరట లభిస్తోంది అని తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరి అన్నారు. సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ ప్రచార కార్యక్రమంలో భాగంగా నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో ఇక్కడ వై జంక్షన్ నుంచి పుష్కర్ ఘాట్ వరకు నిర్వహించిన బైక్ ర్యాలీని జెండా ఊపి ఆమె ప్రారంభించారు. అనంతరం సూపర్ జీఎస్టీ 2.0 వల్ల కలిగే లాభాలు వివరించారు. పేద, మధ్యతరగతి ప్రజల జీవితాలను మార్చడమే లక్ష్యంగా కేంద్ర ప్రభుత్వం జీఎస్టీ సంస్కరణలు తీసుకురావడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో అదనపు commissioner PV Ramalingeshwar, deputy commissioner S Venkataramana, commercial tax అధికారి రత్నకుమార్, secretary G Sailajavalli, deputy city planner Naidu, MHO వినూత్న, మెప్మా జిల్లా ప్రాజెక్ట్ డైరెక్టర్ టి కనకరాజు, సీఎంఎం రామలక్ష్మి, ఈఈ మదర్సా అలీ పాల్గొన్నారు.
ఏ ఐటమ్స్ మీద తగ్గిందన్నది ఇప్పుడే ఏడీసీ గారు కూడా చెప్పడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా మనం వాడే నిత్యావసర వస్తువులు, సోప్స్ కానీ, పేస్ట్లు కానీ, బ్రషెస్ కానీ, చిన్నపిల్లలు కొనే పెన్సిల్స్ కానీ, బుక్స్ కానీ, ఇవి ఇంటిలో పిల్లలు ఉన్నా లేకపోతే ఇంటిలో పెద్దవాళ్ళు కానీ చిన్నవారు కానీ ఈరోజు మందులు వేయడం అనేది సర్వసాధారణం అయిపోయింది ప్రతి ఒక్కరికి. పని ఒత్తిడి వలనో లేకపోతే జీవన శైలి వలనో వాడే మందులు కానీ సంవత్సర సంవత్సరానికి పెరుగుతూనే ఉన్నాయి కానీ ఎక్కడ కూడా తగ్గే పరిస్థితులు లేవు. అంటే మన యొక్క ఖర్చు పెరుగుతూనే ఉంది. మేము కూటమిగా చెప్పాము ఎన్నికల సమయంలో, ఈ నిత్యావసర వస్తువులు ఏదైతే ఉన్నాయో వాటి యొక్క ధరల్ని తగ్గించే కార్యక్రమం కూటమి ప్రభుత్వం తీసుకుంటుందని ఎన్నికల ముందు హామీ ఇచ్చున్నాం. క్రమేణా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కేంద్రంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి, కేంద్రంలో ఆర్థిక శాఖ మంత్రులు నిర్మలా సీతారామన్ గారికి జిఎస్టి కౌన్సిల్ ద్వారా మన రాష్ట్రంలో తలెత్తిన సమస్యలు ఎప్పటికప్పుడు చెప్తానే ఉన్నాం. ప్రపంచం అంతా కూడా ఆర్థిక మాంద్యం, ఆర్థిక పరంగా ప్రపంచ దేశాలన్నీ కూడా చాలా ఇబ్బందుల్లో ఉన్నాయి. ఇలాంటి ఇబ్బందుల్లో, ఇలాంటి ఇబ్బందికర పరిస్థితుల్లో మనకి ఇదంతా కూడా ప్రభుత్వానికి రాబడి. 5% ఉన్న ట్యాక్స్ని 18% చేస్తారు, లేకపోతే 12% ఉన్నదాన్ని 18% చేస్తారు, 18 28% చేస్తారు. ఎందుకంటే పన్నులు పెరుగుతూ ఉంటే ఎవరికమ్మా లాభం?
పన్నులు పెరిగితే ఎవరికి లాభం? ప్రభుత్వాలకే లాభం. ఎందుకంటే రాబడి వస్తే వచ్చిన రాబడితో కొంతమంది బటన్ నొక్కుతారు, కొంతమంది సంక్షేమ కార్యక్రమాలు ఇస్తారు, కొంతమంది అవసరమైన అభివృద్ధి కార్యక్రమాలు చేస్తారు. అంటే పన్నులు పెరిగితే ప్రభుత్వానికి మేలు. కాబట్టి వచ్చే రాబడిని కాదనుకొని 10 లక్షల కోట్ల అప్పున్న ఈ రాష్ట్రంలో, ఏదైతే ఇప్పుడున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 10 లక్షల కోట్ల అప్పుతోటి గత ప్రభుత్వం ఈ ప్రభుత్వానికి ఇచ్చినప్పుడు వస్తున్న రాబడిని తగ్గించుకునే కార్యక్రమం ఏ ప్రభుత్వం అయినా చేస్తుందా? చెయ్యబోదు. ఎందుకంటే చాలా క్లిష్టమైన పరిస్థితి. కానీ ప్రజల యొక్క ఆనందమే ముఖ్యం. వారు సుఖంగా ఉండాలి. వారికి ఏదైతే నిత్యావసర వస్తువులు ఏదైతే ఉన్నాయో ధరలు తగ్గడం వల్ల ప్రతి కుటుంబంలో కూడా ఆనందం ఉండాలని ఒకే ఒక ఆలోచనతోటి ఎప్పుడూ లేని విధంగా జీఎస్టీ సంస్కరణలు తీసుకొచ్చి ఈ రోజు మీకు ఇన్ని స్లాబుల్ని 2 స్లాబుల కింద చేసిన ఘనత ఈరోజు కూటమి ప్రభుత్వాన్ని ఈరోజు గర్వంగా.